అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం పార్ట్ త్రీ. నాకు సిరీస్ రాయడం అస్సలు ఇష్టం లేదు, బట్ మీకోసం రాస్తున్నాను. ఇక స్టోరీలోకి వెళ్తే అందులో సమీరాని ఎత్తుకొచ్చినట్లు కనిపించలేదు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏమంటారు ఎస్ఐ గారు? పాకెట్లో ఉన్న సిగరెట్ తీసి నోట్లో పెట్టుకుంటూ అంటాడు ఆరవ్. అదేంటమ్మా, ప్రూఫ్స్ ఏం లేవు కదా, తనని ఎత్తుకెళ్ళినట్లు ఎలా నమ్మమంటారు? ఈ కేస్ చెల్లదమ్మా అన్నాడు ఎస్ఐ. అతని మాటలకి నిజం ఎస్ఐ గారు, నా కూతురు ఇతని దగ్గరే ఉంది, నిజం చెబుతున్నాను, ఇతనే తీసుకొచ్చాడు. కావాలంటే పెళ్ళికొచ్చిన బంధువులను కూడా సాక్ష్యంగా పిలవండి, వాళ్ళు కూడా చెబుతారు. వాళ్ళు మీ బంధువులు కాబట్టి మీకు ఫేవర్గానే చెబుతారు అన్నాడు ఎస్ఐ. అదేంటి ఎస్ఐ గారు అలా అంటున్నారు? మరేం చేస్తే నమ్ముతారు? ప్రూఫ్స్ చూపించండి. ఇద్దరూ కలిసి నాటకాలాడుతున్నారా అన్నాడు ఆదిత్య. ఆరవ్ తల తిప్పి ఆదిత్యని చూసి, రేయ్ బామ్మర్ది, నీకు బ్రతకాలని ఆశ లేనట్లుగా ఉంది, ఏంటి చంపేస్తానని బెదిరిస్తున్నావా? రేయ్ బామర్ది, బెదిరించడం నా హిస్టరీలోనే లేదు. మరింకేంటి, మా అక్క కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా తీయడానికైనా సిద్ధంగా ఉన్నాను. అచ్చా, తమరు ప్రాణాలు తీస్తుంటే చూస్తూ ఊరుకుంటాం మరి. ఎలా తీస్తారు బామర్ది, ఒకసారి తీసి చూపెట్టవా అన్నాడు వెటకారంగా. రేయ్, మర్యాదగా మా అక్క ఎక్కడుందో చెప్పు, లేకపోతే నిన్ను చంపేస్తా అంటూ ఆరవ్ కాలర్ పట్టాడు ఆదిత్య కోపంతో. పట్టుకున్న కాలర్ని విడిపించుకొని, అయ్యో బామ్మర్ది, ఇంత కోపం పనికిరాదు, నిజంగా నా ఇంట్లో ఉంటే నీకు తెలియకుండా ఉంటుందా చెప్పు అన్నాడు డ్రామాటిక్గా. అతన్ని కోపంగా చూస్తూ అక్క అంటూ అరిచాడు. అవి సౌండ్ ప్రూఫ్ రూమ్ కావడంతో అతని అరుపు సమీరా చెవికి చేరలేదు. అక్క అంటూ మళ్ళీ అరిచాడు. ఆరవ్ మాత్రం అక్కడి సోఫాలో క్రాస్ లెగ్స్ వేస్తూ కూర్చొని అతను అలా అరుస్తుంటే సైడ్ స్మైల్ చేస్తూ ఉన్నాడు. ఏంటి బామ్మర్ది పలకట్లేదా? అయ్యో నీకు ఎంత కష్టం వచ్చింది, నువ్వేం బాధపడకు, నేను రేపు మనుషులను పెట్టి వెతికిస్తాను, కానీ ఇక్కడి నుండి వెళ్ళిపో, నాకు చాలా పనుంది. రేయ్, నీ వేషాలన్నీ నాకు బాగా తెలుసు, నేను వెళ్ళిపోయాక మా అక్కని టార్చర్ చేయడానికి కదా అలా వెళ్ళమంటున్నా? అతని మాటలకి ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది ఆరో ఫేస్లో. అరిచి నీ ఎనర్జీ ఎందుకు వేస్ట్ చేసుకుంటావు బామ్మర్ది, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ అరిచాడు. వెళ్ళను, మా అక్క కనబడే వరకు ఇక్కడే ఉంటాను. రేయ్, చెబుతుంటే అర్థం కావట్లేదా అంటూ ఆదిత్య కాలర్ పట్టుకొని కుదేస్తూ అన్నాడు చాలా కోపంగా. అప్పటి వరకు నార్మల్గా ఉన్న ఆరవ్ అంత కోపంగా చూసేసరికి చాలా భయం వేసింది ఆదిత్యకి.
వెళ్ళండి అంటూ గర్జించాడు. అతని అరుపుకి భయపడి వెళ్తాం, తప్పకుండా వెళ్తాం. రేపటిలోగా మా అక్క మా ఇంట్లో సేఫ్గా ఉండాలి, లేకపోతే ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వాళ్ళ అమ్మని తీసుకుని వెళ్ళిపోయాడు ఆదిత్య. వెళ్తున్న వాళ్ళని చూసి ఏం చేస్తావురా కుర్ర కుంక, నన్ను ఏదో చేసి అంత ధైర్యం కూడా ఉందా, నన్నేం పీకలేవు నా వెంట్రుకు కూడా అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. బెడ్ మీద పడుకొని కనిపించింది సమీరా. ఆమెను చూసి కన్నింగ్ స్మైల్ ఇస్తూ నడుం దగ్గర చీర చెదిరి పాలమీగడ లాంటి నడుము కనిపిస్తుంటే దగ్గరికి వెళ్ళి ఆమె నడుం గిల్లాడు. నిద్రలో ఉన్న సమీ ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఏంటే దర్జాగా పడుకున్నావు? నిన్నిక్కడికి తీసుకొచ్చింది పడుకోవడానికి కాదు బేబీ, నాకు సేవలు చేయడానికి my dear పిల్ల. ఇక ఈ బాడీ నీ సొంతం, ఈ బాడీని ఏమైనా చేసుకునే రైట్స్ నీకు మాత్రమే ఉన్నాయి అంటూ ఆమె దగ్గరికి వస్తుంటే భయంతో వెనక్కి జరుగుతోంది. నా రూమ్లోనే ఉన్నావు కదా సమీ, అలా దూరం జరగడం ఎందుకు చెప్పు, నిన్ను చేరుకోవడం నాకు క్షణాల్లో పని అనుకుంటూ సమీరాని చేరి ఆమెను అమాంతం అతడి ఒడిలో కూర్చోబెట్టుకొని, ఏంటి నాకు తెలియకుండా పారిపోవాలని ప్లాన్స్ వేస్తున్నావా, నీ వల్ల కాని పని అనుకుంటూ ఆమె బాడీని తడుముతుంటే సమీకి చిరాకొచ్చి అతన్ని దూరంగా విసిరింది. జరుగుతాడా? ఇంచు కూడా నీ వల్ల కాని పని అంటూ ఆమె మెడపై ముద్దు పెట్టినట్లే పెట్టి కసుక్కున కొరికాడు. హా అంటూ అరిచింది. హో సమీ, చెప్పాను కదా నేను కొరికినా గిల్లినా కొట్టినా కొట్టించుకోవాలి కానీ ఇలా అరవకూడదు అంటూ ఆమె భుజం మీద బ్లౌజ్ తప్పించి ఇన్నర్ స్ట్రాప్స్ కనిపిస్తుంటే, వాహ్ ఈ కలర్ ఇన్నర్ చాలా బాగుంటుంది సమీ, నాకు చూడాలనుంది, తీసేయ్ అన్నాడు. వాట్ అరిచింది. అవును సమీ, నాకు నిన్ను అలా చూడాలనుంది, తీసేయ్. నో, నేను తీయను అంటూ అతన్ని ఆమె బలమంతా ఉపయోగించి దూరం నెట్టి మూలకు వెళ్ళి కూర్చుంది భయం భయంగా చూస్తూ. ఆరవ్ సాడిస్టిక్ స్మైల్తో, అయ్యో సమీ, నువ్విలా వచ్చినంత మాత్రాన నిన్ను చేరుకోలేననా అంటూ ఆమె రెక్కపట్టి పైకి లాగి, తీస్తావా లేక నేనే తీసుకోనా? నీకేమైనా పిచ్చా, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఏం చేశాను సమీ, నా పెళ్ళాన్ని చూడడం కూడా తప్పేనా అంటూ ఆమెను దగ్గరికి లాక్కొని, నువ్వు చూపిస్తావా నేను చూడనా అన్నాడు. గుడ్లు పెద్దవి చేసి, కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా? దేనికి బేబీ సిగ్గు? నాకు పింక్ ఇన్నర్వేర్లో నీ అందాలని చూడాలనుంది, చూపిస్తావా లేక నేనే చూసుకోనా అన్నాడు ఆమె బ్లౌజ్ క్లీవేజ్ నుండి చూస్తూ. ఒక అమ్మాయిని ఇలా అవమానిస్తుంటే ఏమనిపించట్లేదా అంటున్న ఆమె నోటిని అతని పెదాలతో మూసి ఆమె నడుంని గట్టిగా నొక్కాడు. పెదాలని కసిగా జుర్రుకుంటూ ఆమెకు ఊపిరి భారమవుతున్నా వదల్లేదు. అతని గుండెలపై చేతులు పెట్టి గోళ్లతో గీరుతున్నా ఎలాంటి చలనం లేదు అతనిలో.
అతడి సోలు సాటిస్ఫై అయ్యే వరకు ముద్దు పెట్టి కింది పెదవికి బయటిచ్చి వదిలాడు. అలా కొరకగానే కింది పెదవికి రక్తం చిమ్మింది. నొప్పితో కన్నీళ్లతో అతన్ని చూసింది. పొగరు నిండిన చూపుతో ఆమెను చూస్తున్నాడు. చీ అంటూ తల పక్కకు తిప్పేసి పెదవికి అంటిన బ్లడ్ని తుడుచుకుంటుంటే ఆమె తల గట్టిగా పట్టి నాలుకతో లిక్ చేశాడు. వాహ్, నీ బ్లడ్ కూడా జ్యూస్లా భలే స్వీట్గా ఉందే. మాటల్లో పడి అసలు విషయాన్ని మర్చిపోతున్నాను. నాకు నిన్ను అలా చూడాలనుంది. త్వరగా తీసేయ్. త్రీ లెక్క పెడతాను. తీయకపోతే నీ పర్మిషన్తో పని లేకుండానే నేనే చూసుకుంటా. వన్, టూ, త్రీకి ఒక్క సెకండ్ కూడా లేట్ అవ్వద్దు. నీ ఇష్టం అంటుండగానే అటువైపు తిరిగి ఆమె బ్లౌజ్ హుక్స్ తీస్తూ త్రీ అనేలోపు ఇటు తిరిగింది. అతన్ని డైరెక్ట్గా చూడలేక కళ్ళు కిందకి దించి ఏడుస్తూ ఉంది సమీరా. ఆమె ఏడుపుని ఏమాత్రం పట్టించుకోకుండా నేత్రానందం పొందుతూ, ఏం బేబీ ఏమున్నాయే నీ షేప్స్ అనుకుంటూ ఇన్నర్ నుండి సగం కనిపిస్తున్న ఎత్తైన శిఖరాలని చూస్తూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. మనిషికి కోరికలు అస్సలు తీరనివి. ఒకటి తీరాక ఇంకొక కోరిక పుడుతుంది. అది తీరాక ఇంకొక కోరిక. అలా మనిషి ప్రాణం పోయే వరకు కోరికలు కూడా ప్రాణం పోసుకుంటూనే ఉంటాయి అంటున్న అతని మాటలకి అయోమయంగా చూస్తూ ఉంది సమీరా. అర్థం కావట్లేదా? ఇన్నర్లో చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. అది కూడా తీసేయి, నిన్ను మొత్తం చూడాలనుంది అంటున్న అతని చెంప చెల్లుమనింది. మనిషి ఆశకి హద్దుంటుంది, టార్చర్కి ఒక హద్దుంటుంది. కానీ నీకు ఎలాంటి హద్దు లేవు. నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు. నిన్నిలా చూస్తుంటే చంపేయాలనిపిస్తుంది. ఎందుకు ఆలస్యం? చంపేసేయి. చంపేస్తే చంపేశావు గాని నా కోరిక తీర్చి అప్పుడు చంపేసేయి. కనీసం నేను నిన్ను పొందాను అన్న సంతోషంలోనైనా హాయిగా పోతానేమో అంటున్న అతని మాటలకి పిచ్చి చూపులు చూస్తూ ఉంది సమీరా. అవునే, నేను చెబుతుంది అర్థం కావట్లేదా? నిన్ను ఇలా చూస్తూ నీకోసం ఆలోచిస్తూ ఎన్ని రోజులు ఉండమంటావు చెప్పు. ఒక్కసారి నీ అందాలని మనస్ఫూర్తిగా అనుభవించి అప్పుడు చస్తే కదా థ్రిల్ ఉంటుంది. చంపేసేయ్ సమీ, నిజంగా చంపేసేయ్. కానీ నిన్ను మాత్రం నాకు అర్పించి అప్పుడు చంపు. ఏమంటావ్ అన్నాడు కళ్ళెగరేస్తూ. ఒకరి ప్రాణాలు తీసే అంత రాక్షసిని కాదు అనింది. ఒకరిని బాధ పెట్టే అంత శాడిస్టిని కాదు. నా మానన నన్ను వదిలేస్తే నీకు మంచిది, నాకు మంచిది. లీవ్ మీ అనింది Sameera. I don't leave you, but I want you, I want madly అన్నాడు. అయితే ఒక రాత్రి నన్ను నీకిస్తే నన్ను వదిలేస్తావా అనింది అతని నుండి దూరం వెళ్ళిపోవాలని. ఆమె అలా అనగానే అనుమానంగా చూస్తున్నాడు. ఏంటి అలా చూస్తున్నావు చెప్పు. ఒకే ఒక రాత్రి నీ ఇష్టం.
వచ్చినట్లు చేసుకో, నన్ను మాత్రం వదిలేసేయ్. నీ దగ్గర నేనుండలేను, నీ టార్చర్ నేను భరించలేను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, I don't like you, కచ్చగా చెప్పాలంటే I hate you అంటున్న ఆమె మాటలకి ఈవిల్ స్మైల్ ఇస్తూ, ఓకే, ఒకే ఒక్క రాత్రి మొత్తం నేనేం చేసుకున్నా ఏం మాట్లాడకూడదు, నా ఇష్టం వచ్చింది చేసుకుంటాను, మార్నింగ్ నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు. ఆ మాటకి కాస్త సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆమె వర్జినిటీని అతను లాక్కోవడం ఇష్టం లేక, కానీ తప్పదు, వాడి నుండి దూరం వెళ్ళిపోవాలంటే ఇదొక్కటే మార్గం అనుకుంది. సరే, ఎప్పుడు ఇస్తావు? నీ ఇష్టం, ఈరోజే ఇస్తాను. నాకు ఎక్కువ రోజులు నీతో ఉండడం నాకు ఇష్టం లేదు అనింది. నీ నుండి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, నేను రేపు మార్నింగ్ వెళ్ళిపోతాను, ఈరోజు నైట్ నీ ఇష్టం అనింది. సరే, అంత త్వరగా నిన్ను అనుభవిస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఎన్నేళ్ల కోరికో ఇప్పుడు నెరవేరబోతోంది అంటూ ఆమెను అల్లుకుపోయాడు. రేపు మార్నింగ్ వెళ్ళిపోతావు కాబట్టి నిన్ను ఒక్క క్షణం కూడా వదలను అంటూ ఆమె గుండెకు తల అదుముకొని మెత్తగా తగులుతున్న పరువాలకి మత్తుగా అనిపిస్తుంటే కళ్ళు మూసుకున్నాడు ఆరవ్. చిరాకొస్తుంది సమీరాకి, కానీ తప్పదు, ఈ ఒక్క రోజు భరిస్తే వీడి గొడవ తీరిపోతుంది అనుకుంటూ సైలెంట్గా ఉంది. ఆమె చేతులని తీసుకొని అతని చుట్టూ వేసుకున్నాడు. బలవంతంగా అతని చుట్టూ చేతులు వేసింది సమీరా. లంచ్ కూడా రూమ్కి పంపించడంతో నాకు నీ చేతులతో తినాలనుంది, తినిపించు అంటూ ఆమె ముందు బాసిం పట్టు వేసుకుని కూర్చున్నాడు ఆరవ్. అతని విచిత్ర ప్రవర్తనకి ఆశ్చర్యపోతూ ఆమె ఒంటి మీద చీర చిరాకొస్తుంటే నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను, గుచ్చుకుంటోంది, అన్కంఫర్టబుల్గా ఉంది అన్నది. ఓకే బంగారం, నువ్వు అన్కంఫర్టబుల్గా ఉంటే నన్ను మనస్ఫూర్తిగా ఎలా చూసుకుంటావు చెప్పు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునిరా, నేను వెయిట్ చేస్తాను అన్నాడు. ఇక డ్రెస్సింగ్ రూమ్కి అయితే వెళ్ళింది, కానీ ఆమె డ్రెస్ లేదని గుర్తొచ్చి ఏ డ్రెస్ వేసుకోవాలి, నాకు ఇక్కడ బట్టలు లేవుగా, ఒకసారి నీ రైట్ సైడ్ వార్డ్రోబ్ ఓపెన్ చేయి అన్నాడు. దాన్ని ఓపెన్ చేసిన ఆమెకి నెంబర్ ఆఫ్ డ్రెస్సెస్, శారీస్ కనిపించాయి. ఒకవైపు డ్రెస్సెస్ లైన్గా అమర్చి ఉన్నాయి, ఇంకోవైపు శారీస్ నీటుగా సర్ది కనిపించాయి. ఏంటి ఈ బట్టలు, ఈయనకి ముందే పెళ్ళైందా, ఇవన్నీ వాళ్ళ ఆవిడ బట్టలా అని ఆలోచిస్తుండగా, నువ్వనుకున్నట్లు నాకు ఒకే పెళ్ళాం, అది నువ్వే, ఈ జన్మకి నువ్వే నాకు పెళ్ళామైనా శత్రువైనా అన్నాడు. ఆమె మెడవంపులో పెదవులు నిలిపి సున్నితమైన ప్లేస్లో అతడి పెదవులు తగులుతుంటే ఒళ్ళు జల్లుమంది సమీరాకి. తనకి దూరం జరిగి, మరి ఇన్ని బట్టలు ఎవరి కోసం అన్నాడు. అయ్యో పిచ్చి సమీ, నీకోసమేనే, చెప్పానుగా ఈ జన్మకి ప్రాణసఖైనా ప్రాణం తీసే శత్రువైనా నువ్వే అని. అతని మాటలకి లోపల ఒకవైపు రేపు వెళ్ళిపోతాను అన్న సంతోషం, మరోవైపు భయం. శత్రువు అంటున్నాడు అంటే నన్ను జీవితాంతం వదిలిపెట్టడా, నా మీద పగ సాధిస్తూనే ఉంటాడా అన్న ఆలోచనలు. కానీ రేపు వదిలిపెడతాను అంటున్నాడుగా, అలా వదలగానే వాడి నుండి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాను. కంపెనీ బాధ్యతలని బాబాయ్ చేతిలో పెట్టి కనీసం మనశ్శాంతిగా నేను వేరే చోట బ్రతుకుతాను అని ఆలోచనలో ఉండగా అతను వేసిన చిటికె సౌండ్కి ఈ లోకంలోకి వచ్చి చూసింది. ఏంటి పాప అలా చూస్తున్నావు? వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. ఈ ఒక్క రోజు నీతో చాలా చేయాలి, నాకు టైం సరిపోవద్దా? పో. ఐదే ఐదు నిమిషాల్లో నువ్వు నా ముందుండాలి. ఐదో నిమిషానికి ఒక్క సెకండ్ ఎక్కువైనా నేను నీ ముందుంటాను అంటున్న అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకుని అతన్ని అలాగే చూస్తూ గబగబా డ్రెస్ తీసుకొని వాష్రూమ్కి పరిగెత్తింది. వెళ్తున్న తనని చూసి నవ్వుకున్నాడు ఆరవ్. ఇక ఐదు నిమిషాలు గడిచాయి. సమీరా బయటకు రాలేదు. ఆమె వేసుకున్న డ్రెస్ జిప్ వెనకాల ఉండడంతో చేతులు వెనక్కి అందట్లేదు. ఆమెకు శ్రమ లేకుండా జిప్ పైకి చేరింది. ఆమె వీపు మీద చేతులు తాకుతుంటా టక్కున వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా ఆరవ్ కనిపించాడు. చెప్పానుగా ఐదు నిమిషాలకి ఒక్క సెకండ్ ఎక్కువైనా నీ ముందుంటాను అని అంటూ ఆమెను కింది నుండి మీది వరకు చూశాడు. అప్పుడే స్నానం చేసిందిగా, నీటి బొట్లు అక్కడక్కడా పడి పాలరాతి శిల్పం ఎలా మెరుస్తుందో అలా మెరుస్తున్న సమీరాని చూస్తుంటే అతని ఒంట్లో రక్తం వేగంగా ప్రవహిస్తోంది. ఆమె పాయింట్ వేసుకోలేదు. ఇక ఆమె థైస్ తెల్లగా కనిపిస్తున్నాయి. ఆమెను సూటిగా చూస్తూ దగ్గరికి వస్తుంటే భయంతో వెనక్కి అడుగులు వేస్తూ ఉంది. వెనక గోడ అడ్డు రావడంతో అలాగే అతుక్కుపోయింది గోడకి. ఆమెను చేరి ఆమె థైస్ మీద చేయి వేసి గట్టిగా నొక్కాడు. సున్నితమైన ప్లేస్లో చేతి స్పర్శకి ఒళ్ళు జల్లుమన్నా అతను గట్టిగా నొక్కేసరికి నొప్పికి హా అనింది. అరవకు అన్నాడు వేలు చూపిస్తూ. కోపంగా చూసింది. ఆ చూపుకి కోపం వచ్చింది అతనికి. పెదాలని మళ్ళీ కసిగా ముద్దు పెట్టడం మొదలుపెట్టాడు. ఎంత పెనుగులాడినా ప్రయోజనం లేదు. ఆమె కూడా సైలెంట్గా ఊరుకుంది. ఈరోజు ఒక్కరోజు వీడిని భరిస్తే రేపటి నుండి వీడి చెర నుండి బయటపడొచ్చు అనుకొని ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని బయటకు అడుగులు వేశాడు. బెడ్ మీద కూర్చోబెట్టి, ఈ పాయింట్ వేసుకోవడం అవసరమా? నైట్ ఎలాగో ఇప్పేదేగా అన్నాడు హస్కీగా. చిరాగ్గా చూసింది అతన్ని. అతను హార్డుగా ముద్దు పెట్టేసరికి పెదవులు వాచిపోయి మంట పుడుతున్నాయి. ఆమె చూపులకి మళ్ళీ బలయ్యాయి. ఇంకా నొప్పి ఎక్కువ అనిపిస్తుంటే కన్నీళ్లు ఆయుధంగా మార్చి బయటకు పంపించింది. అతని చెంపలని తాకిన ఆమె కన్నీటిని కోపంగా చూసి, ఇలా ఏడ్చి నాకు చిరాకు తెప్పిస్తున్నావు, అయినా నిన్ను వదులుతాను అనుకున్నావా? ఇలా ఏడుస్తుంటే ఇంకా కసి పెరుగుతుందే కానీ తగ్గదు అంటూ డ్రెస్సింగ్ టేబుల్పై ఉన్న కూల్ లిప్ బామ్ తెచ్చి ఆమె పెదాలకి రాశాడు. కాసేపటికి చల్లబడింది.
ఇదిగో తినిపించు అంటూ ప్లేట్ ఆమె చేతిలో పెట్టాడు. ప్లీజ్ పాయింట్ వేసుకుంటాను. సరే వేసుకో, అటువైపు తిరుగు అన్నది. లేదు నా ముందే వేసుకో. సచ్చినోడా చంపుతున్నావు కదరా అనుకుంటూ కష్టంగా అతని ముందు పాయింట్ వేసుకుని వచ్చి ముందు కూర్చుంది. ప్లేట్ని ఆమె చేతిలో పెట్టాడు. ఫుడ్ ప్లేట్ని పట్టుకొని కలిపి ముద్ద తీసి ఆరవ్ పెదవుల దగ్గర ఉంచింది. దాన్ని అందుకోకుండా చూస్తూ ఉన్నాడు. ఇది నిజంగానే ఫుడ్డేనా లేక విషమా అన్నాడు. ఆ మాటలకి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ, what are you talking? నీ ముందే కదా కలిపాను, ఇందులో విషం ఎలా కలుస్తుంది? ఏమో నాకేం తెలుసు, నువ్వు ఎప్పుడు కలిపావో ఎలా కలిపావో అన్నాడు ఆరవ్. It's crazy అని నవ్వుకుంటూ ఉండగా ఆమె చేయి తీసి ఆమె నోట్లోనే పెట్టాడు. నువ్వు తిను, నీకు ఏం కాలేదు అంటే అప్పుడు నాకు తినిపించు అన్నాడు. ఇక తెచ్చిన ఫుడ్ని మొత్తం తనే తినేసింది సమీరా. మొత్తం తినేశాను, ఇప్పుడు నీకు అనుమానం పోయిందా? పోయింది, కానీ నీ ప్లేట్లో ఫుడ్ లేదుగా. అబ్బా అని తల కొట్టుకుంటూ మళ్ళీ ఫుడ్ తెప్పించింది. ఇక చేతిలోకి తీసుకుని అతనికి తినిపించడం మొదలుపెట్టింది. అప్పటి వరకు సమీరా కడుపులో ఎలుకలు పరిగెడుతున్న విషయం ఆమెకు కూడా తెలియలేదు. ఇప్పుడు సడన్గా తిరగడం ఆగిపోయాయి. ఇదేంటి, ఇప్పటి వరకు కడుపులో ఆకలిగా అనిపించి ఇప్పుడేంటి సడన్గా ఆగిపోయింది అనుకుంటున్న తనకి ఆమె ఫుడ్ తిన్నది గుర్తొచ్చి, అరే నేను తినేశాను కదా, నాకు తెలియకుండానే ఇలా తినిపించేశాడేంటి బాబోయ్, వీడు శాడిస్ట్గాడు అనుకున్నాను కానీ మాయలోడు కూడానా అనుకుంటూ అతనికి తినిపించి చేయి కడుక్కుంటుండగా ఆమె చేయి తీసుకుని నాలుకతో లిక్ చేస్తున్నాడు. ఆమెకు ఏదేదో అవుతోంది. అతడి నాలుక తగులుతుంటే మెలికలు తిరుగుతోంది సమీరా. ఆమె చేతిలో ఉన్న ప్లేట్ని పక్కన పెట్టి ఆమె చేతి గట్టిగా పట్టి మీదకి లాక్కొని, ఈ ఒక్కరోజు నాకు వందేళ్లకు సరిపడా ప్రేమను చూపించు, అలా నేను సాటిస్ఫై అవుతే రేపు మార్నింగ్ నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. అదేంటి, ఈరోజు మన ఫస్ట్ నైట్ అయిపోతే రేపు నన్ను వదిలేస్తాను అన్నావు కదా, మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటి? ఇప్పుడు అదే అంటున్నాను, నాకు నీ ప్రేమ కావాలి, ఈ ఒక్కరోజు చూపించి రేపు నీ దారి నువ్వు చూసుకో అంటున్న అతన్ని విచిత్రంగా చూసి, are you crazy? ప్రేమ ప్రేమేంటి? నువ్వు నన్ను పగతో పెళ్లి చేసుకున్నావుగా, నా నుండి ప్రేమెందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నేను నిన్ను పగతో పెళ్లి చేసుకోవచ్చు, నువ్వు మాత్రం నన్ను ప్రేమతోనే సాటిస్ఫై చేయాలి. ఏంటి నన్నే క్వశ్చన్ చేస్తున్నావు? నీకు రేపు వెళ్ళాలని ఉందా లేదా అన్నాడు.
ఉంది అనింది కంగారుగా. మరి ప్రేమ అన్నాడు. సరే అనింది. నవ్వాడు. అతని నవ్వు ఎందుకో నచ్చేసింది ఆమెకి. అంత స్వచ్ఛంగా ఎప్పుడూ నవ్వలేదు అతను. అసలు ఎప్పుడు అతన్ని చూస్తేనే కదా సమీరా, కల్లారా ఎప్పుడు చూడలేదు ఆరవ్ని. అప్పుడు మనస్ఫూర్తిగా చూసి వన్ మినిట్ అనుకుంటూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అతని ముందు కూర్చొని అతని మోముని దోసిట్లోకి తీసుకొని మనస్ఫూర్తిగా చూసి నుదిటిపై కిస్ చేసింది. అలా ముద్దు పెట్టగానే ఒక్కసారిగా పరవశించిపోయాడు ఆరవ్. అతను పుట్టి పెరిగినప్పటి నుండి ఆ ఫీలింగ్ ఎప్పుడూ ఫేస్ చేయలేదు. బట్ ఫస్ట్ టైం నచ్చింది అతనికి. ఇంకా కావాలనిపిస్తోంది. ఆమె నుండి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అతన్ని చెరిగిపోయిన జుట్టుని సరిచేసి your so cute అనింది బుగ్గలపై ముద్దులు పెడుతూ. ఇంకా నచ్చేసింది ఆ ప్రేమ. ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె గుండెలపై తల నిలిపాడు. ఆమె గుండె సవడి శ్రావ్యంగా వినిపిస్తోంది. అలాగే కళ్ళు మూసుకున్నాడు. అతన్ని చంటి పాపలా వెన్ను నిమురుతూ ఆమె గుండెలపై పడుకోబెట్టుకుంది. సడన్గా గుర్తొచ్చిన విషయం ఏంటంటే, నేను అతన్ని దూరం చేసుకోవడానికి కదా ఇలా చేస్తున్నాను, మరెందుకు తెలియకుండానే ఇంత ప్రేమ చూపిస్తున్నాను? ఇదంతా నాటకం కదా? అవును, ఇదంతా నాటకమే. వాడిని సాటిస్ఫై చేయడమే నా ధ్యేయం. అతన్ని సాటిస్ఫై చేసి రేపు వీడి నుండి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోవచ్చు అని నవ్వుతూ అతడు నిద్రపోగానే అలాగే వెనక్కి వాలి అతడి వీపుపై జో కొడుతూ ఉంది. తల్లి ప్రేమని మనస్ఫూర్తిగా ఆస్వాదించలేని ఆరవ్ భార్య ప్రేమలో తల్లిని చూసుకుంటున్నాడు. ప్రేమ ఇంత అమృతంగా ఉంటుందా అనిపించింది. ఇంత మత్తుగా ఎప్పుడూ నిద్రపోలేదు అతను. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.